Hi friends, welcome to Siris Zone. ఈరోజు బెల్లంతో గులాబీ పువ్వులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా ఒక పావు కేజీ బెల్లంని వెడల్పాటి ప్లేట్లో తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కరగబెట్టుకోవాలండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి వేసుకోవాలండి. అంటే అర కేజీ మైదాకి పావు కేజీ బెల్లం పడుతుంది. అది స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇలా సరిపోయింది. ఇలా అర కేజీ మైదాని తీసుకొని జల్లించుకోవాలండి. ఎక్కడ చిన్న చిన్న ఉండలు లాంటివి లేకుండా జల్లించుకోవాలన్నమాట. ఇలా మొత్తం పిండిని జల్లించేసుకుని దాన్ని మనం బెల్లం కరిగించుకున్న వాటర్లో యాడ్ చేసుకుని కలుపుకోవాలండి. ఇలా బెల్లం వాటర్ని కూడా ఫిల్టర్ చేసుకోండి. ఎక్కడన్నా నలకలు అలాంటివి ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. ఇలా పిండిలో మొత్తం బెల్లం వాటర్ని వేసుకుని ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇలా లూజ్గా జారుతున్నట్టు ఉండాలి. అలాగే దీంట్లో ఒక పించ్ సాల్ట్ని కూడా కలుపుకోండి. ఎక్కువ అవసరం లేదు, ఒక పించ్ సరిపోతుంది. ఇది కూడా బాగా కలిపేసుకొని ఒక అరగంట సేపు నాననివ్వాలండి. ఈ పిండిని ఒక పక్కన పెట్టేసుకోండి. అరగంట అయిపోయింది కదండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి. మనం గులాబీ పువ్వుల్ని తయారు చేయడానికి ఉపయోగించేది కూడా ఆయిల్లో హీట్ ఎక్కాలండి బాగా. అలా అయితేనే మీకు కరెక్ట్గా వస్తుంది. ఒకటి వేసిన తర్వాత రెండోది వేసే ముందు కూడా అది మళ్ళీ ఆయిల్లో హీట్ ఎక్కిన తర్వాతే మనం ఆ పిండిలో ముంచాలండి. అది హీట్ ఎక్కకపోతే పిండి దానికి అతుక్కోదనమాట. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఏదైనా ఇలాంటి సన్నపాటి పుల్లతో తీసుకోండి, ఈజీగా తీయడానికి వీలుగా ఉంటుంది. ఇలా పిండిలో ముంచినప్పుడు జస్ట్ ఇలా వెనక్కి తిప్పి వెంటనే ఆయిల్లో డిప్ చేయాలి. లేకపోతే వాటికి చిన్న చిన్న తోకల్లా వస్తాయన్నమాట. ఆయిల్లో ముంచినప్పుడు ఇలా ఇలా కుదుపుతూ వదిలితే ఆటోమేటిక్గా ఒక్కొక్కసారి వచ్చేస్తుందండి. రాకపోతే ఈ పుల్ల సాయంతో దాన్ని ఈజీగా తీసేయచ్చు అనమాట. జస్ట్ చూసారా, అలా డిప్ చేసినప్పుడు ఇలా ఇలా కుదుపుతూ ఉన్నాం చూసారా, అలా కుదిపినప్పుడు వచ్చేస్తుంది ఆయిల్లోకి. ఇన్ కేస్ రాకపోతే మన చిన్న పుల్ల సాయంతో తీసుకోవచ్చు. ఇలా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం పిండిని మొత్తం ఇలానే వేసుకోవాలి. మీకు ఒకటి రెండు ఎక్స్ట్రాగా ఇలా చూపిస్తున్నాను, ఎందుకంటే ఎలా వేయాలో క్లియర్గా అర్థమవుతుందని చూపిస్తున్నా. ఫ్రై అయిన తర్వాత మనం ఇలా సన్నపాటి పుల్లతో తీసుకుంటున్నాం కదా, తీసినప్పుడు ఆ వేసుకునే గిన్నె జల్లెడ లాంటి గిన్నెలో తీసుకోండి. ఇది ఇలా ఇలాంటి గిన్నె అనమాట. ఆయిల్ ఏమైనా ఉంటే కిందకి వచ్చేలాగా కింద ఒక గిన్నె పెట్టుకోండి.
మనకి వేసే కొద్దీ పిండి తక్కువ అవుతుంది కదండి, అప్పుడు సరిగా రావు. అప్పుడు సైజ్ తగ్గించి చిన్న వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలన్నమాట. అంటే ఒక ప్లేట్ లాంటిది దాంట్లో వేసుకుంటే కరెక్ట్గా డిప్ చేయడానికి బాగుంటుంది, బాగా వస్తాయి కూడా. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది రెండోసారి వేసేటప్పుడు ఖచ్చితంగా అది హీట్ ఎక్కాలి. ఆ ఐటెం హీట్ ఎక్కిన తర్వాతే మళ్ళీ పిండిలో ముంచితే మీకు కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. మనం ఇలా పండగల్లోనే కాదండి, ఎప్పుడైనా పిల్లలకి ఏమైనా కావాలి అని అడిగినప్పుడు చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. మనకి ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం వేయలేదు కదండి, మైదా నెక్స్ట్ బెల్లం, అంతకు మించి ఏమీ వేయలేదు మనం. ఫ్రై అయిన తర్వాత ఇవి మనకి మెత్తగానే అనిపిస్తాయి. మనం ఒక ప్లేట్లో తీసుకుంటున్నాం కదండి, కాసేపు బయట ఉంచిన తర్వాత అవి క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గులాబీ పువ్వులు రెడీ అయిపోయాయి. ఈ స్వీట్ ఫ్లవర్స్ని అందరూ ఇష్టపడతారు, పిల్లలు అందరూ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.